భారత్ అలాగే పాకిస్తాన్ జట్ల మధ్య మ్యాచ్ అయితే పూర్తయిపోయింది. ఇక జూన్ 12వ తారీఖున భారత్ యుఎస్ఏతో తలపడనుంది. యుఎస్ఏ జట్టు పేరుకే పసికోన, కానీ అది పెద్ద కసికోనగా జట్టుగా మారిపోయింది. ఎందుకనంటే గత మ్యాచెస్ని కనుక చూసుకున్నట్టయితే పెద్ద పెద్ద జట్లను కూడా మట్టి కరిపించింది. ఇక ఈ క్రమంలో ఈ మ్యాచ్ కూడా న్యూయార్క్లోని నాసావు స్టేడియమే వేదికగా అవడంతో మళ్ళీ పిచ్ విషయంలో మన భారత ఆటగాళ్ళతో పాటుగా అందరూ కూడా కొంచెం ఆందోళన చెందుతున్నారు. అయితే ఇంకొక ట్విస్ట్ ఏంటంటే ఈ మ్యాచ్ గనక భారత జట్టు గెలిస్తే నేరుగా సూపర్ 8లోకి అడుగు పెట్టేసినట్టే, ఇంకా వేరే లెక్కలేమీ అక్కర్లేదు భారత జట్టుకి. అందుకని ఖచ్చితంగా ఈ మ్యాచ్ గెలిచి తీరాలి అని చెప్పేసి భారత జట్టు ఆకాంక్షిస్తోంది. మరొక వైపు యుఎస్ఏ జట్టు కూడా 2 మ్యాచ్లు గెలిచి నెట్ రన్ రేట్ కారణంగానే రెండో స్థానంలో ఉందే తప్ప యుఎస్ఏ జట్టు పటిష్టంగానే ఉంది. అయితే ఈ విషయాలన్నింటినీ పక్కన పెట్టేస్తే భారత జట్టు మ్యాచ్కి ముందు ప్రాక్టీస్ సెషన్స్లో అద్దరగొట్టేస్తుంది. ముఖ్యంగా రోహిత్ అలాగే కోహ్లీతో పాటుగా యశస్వి జైస్వాల్, రిషబ్ పంత్ ఈ నలుగురు కూడా సెంచరీలు కొట్టిపారేశారు. అయితే ఒక్కొక్కళ్ళు కూడా morning 10 overs, evening 10 overs practice చేశారు. ఇక సూర్యకుమార్ యాదవ్ కేవలం 32 పరుగులు మాత్రమే చేయగా రిషబ్ పంత్ మాత్రం చాలా అత్యద్భుతమైన సెంచరీ సమానమైన ఇన్నింగ్స్, అంటే దాదాపుగా 85 పరుగులు చేశాడు తన ప్రాక్టీస్ మ్యాచ్లో. ఇక రోహిత్, కోహ్లీ ఇద్దరు కూడా ఓపెనర్లుగా బరిలోకి దిగి 100 పరుగుల భాగస్వామ్యాన్ని నెలకొల్పారు. ఇక జస్ప్రీత్ బుమ్రాతో పాటుగా సిరాజ్ కూడా బౌలింగ్ని చాలా అద్భుతంగా ప్రాక్టీస్ చేశాడు. అయితే నాసావు కౌంటీ న్యూయార్క్ పిచ్ అనేది కొంచెం మన భారత ఆటగాళ్ళకైతే అలవాటు పడింది. దానికి తగ్గట్టుగానే వాళ్ళ ప్రాక్టీస్ సెషన్స్ని మొదలుపెట్టారు. ఇక మొత్తానికైతే మాత్రం మన భారత జట్టు ఈసారి మంచి కసి మీద ఉంది. ఇక సూపర్ 8లోకి అడుగు పెట్టడానికి కేవలం ఒక్క మ్యాచ్ గెలుపు దూరంలో మాత్రమే ఉంది. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.